ఏమో ఇక లేస్తావా లేవా? లేవు లేవుగా, పని పని చేయపోనాడు.
మరి అవ్వ రంపం కాలిపోను. నిన్ను వేసుకున్న బదులు సెర్వెనక మడి చేసుకున్న పుట్టాడు మక్కలు వాడు. నిన్ను వేసుకున్న బదులు సెర్వెనక మడి చేసుకున్న పుట్టాడు మక్కలు వాడు. చీ అవ్వ రంపం కాలిపోను. చేత పోయే నువ్వు సర్ది పట్టుకుని పోయే పనికి పోయే, నాకు బయట పని సాత కాదు. నువ్వు వచ్చే వరకు నూకుతా, ఇల్లు నూకుతా, ఆకిలు నూకుతా, బోల్ నూకుతా, అంత
ఏదో తేడాగా ఉందేంటి?
కొట్టున్నాడు.
పెసరగాయ కొట్టన్నా, పెసరగాయ కొట్టన్నా, ఏ పెసరగాయ.
రాజా.
నడు కొట్టు కొట్టు పెసరగాయ కొట్టు. పెసరగాయ రమ్మంటేనేమో నడుము నొత్తుందంటావు, నడుము నొత్తుందంటావు, చేతులు నొత్తున్నాయి అంటావు, పిక్కలు నొత్తున్నాయి అంటావు. ఆ వేస్తే కమ్మగా పప్పు తింటావు, అందులో తొక్కద్దు షారద్దు ఏదద్దు.
ఊరి
ముద్ద పప్పు అయితే మంచిగా తింటావు. ఇంత పోసుకొని వెనుకోళ్ళ కుండని లేకపోని వెనుకోళ్ళ కుండని లేకపోని నువ్వైతే తింటావు. నడు నడు కొడుపా పెసరగాయ కొడుపా
ఊరి అవ్వ ఊరి అవ్వ, నేనే మొత్తం తింటున్నానే, నేనే మొత్తం తింటున్నానే. నీ కొద్దినన్నా చూస్తలే తింటలేవా?
తింటున్నావు.
ఓరి అవ్వ
మళ్ళీ మర్ర పడుతున్నావు. నడు నడు, గుండు మోకం పాడుగా నడు నడు.
ఒర్రి అవ్వ, కొడతనే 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 నీ అవ్వ. ఇవాళ కొట్టుడు విన్నే ఉన్నాయి. నీ లేచి ఓల లేచి ఓల మొక్కం చూసిందని అవ్వ కొట్టుడు విన్నే ఉన్నాయి. రామచంద్ర కొడితే పోయే పెసరగా
మాట మాటలు మర్ర పని చేయమంటే
కంపం కాలిపోను. ఇక అది ఊకుండేటట్లేదు, కొడతా ఇక పెసరగా అంతా కొడతా. అవ్వ ఎంతకు దానికి మునుగుతలేదు. అబ్బా కొంచెం కూర్చుంటా. అది నాని మునిగినట్టుంది, ఆ ఆనలు ఏరకొచ్చింది, దంగుతలేదు.
లేవు మళ్ళీ కూర్చున్నావు లేవు.
ఊరి అవ్వ మళ్ళీ వచ్చిన వాయే.
తాగుతా రాకురా తినమంటే తింటే తాగుతావు మంచిగానే, పని చేయమంటే సాధన కదా.
ఒరి అక్క మళ్ళీ వచ్చిండ్రు. ఒరి అక్క నీ అక్క మళ్ళా కొట్ట ఇక్కడ నీ అవ్వ నీ రంపం కాలిపోను.
అందుకే నీకు పంచాలు అంటారు.
ఇది ఆనలేరు కచ్చి మునిగిన అది పచ్చిగా పాడైంది, అది దంగతలు ఏమన్నా?
ఆనలా దింపాలి, ఎండలో ఎండ పోసుకోవాలి. ఏం చేస్తావు ఇంట్లో కూర్చుండి తిరుక్కుంటా అటు ఇటు చేసుకుంటా చేస్తావా? తిరుక్కుంటా అటు ఇటు చేసుకుంటా చేస్తావా?
నేనే తింటున్నా, నువ్వు తింటలేవా? నువ్వు ఎంటుతున్నావా అంతా? నేనే తింటున్నా, నువ్వు తింటలేవా? నువ్వు ఎంటుతున్నావా అంతా? చిన్న కచరంలో కూర్చుంటే రప్పటోడు నొగలేమైనా కూర్చోవాలి.
కొట్టు కొట్టు గట్టిగా కొట్టు. తాగమంటే పక్క తెలిసేదాకా తాగుతావా?
రానకి నీ అబ్బాయి పక్క తడుసు, పక్క తడుసు.
Oh no!
నేను పక్కలా పోసుకుంటున్నా అన్నట్ట నీ ముచ్చట.
కనబడతలేదా చూస్తే?
రానకే నీ దండం పెడతా, రానికి మందు తింటారు.
అవుతుందా?
మీ సోపతి మంచిగానే ఉన్నట్టుందిగా.
లేకపోతే నీ లెక్కనా తాకుంటా తిరుక్కుంటా చేసినట్టు మేము ఎటుపోయింది అయిపోయిందా?
అలా అమ్మ లేకపోతే నువ్వు లేవా? కొన్ని పాలిస్తే అయిపోయి.
నేను మళ్ళా సంపాదన.
ఓ ఒకటే ఒకటే.
ఓయ్ ఏందే మళ్ళా వచ్చిర్రు?
మళ్ళా గుద్దుకుంటూ సప్పుడు అయితే నేను వాళ్ళు మళ్ళా గుద్దుకుంటూ సప్పుడు అయితే నేను వాళ్ళు
రోడ్డు తిరిగి నత్తుంది లొల్లి,
ఎప్పుడు ఇదే పనా మీది? ఎప్పుడు ఇదే పనా మీది?
మేము గుద్దుకునుడా? మేము గుద్దుకునుడా? ఇక మేము అదే పని, మాకు వేరే పని లేదా? మాకు వేరే పని లేదా?
పని చేసినట్టున్నావు.
మేము కొట్టుకునుడు ఎందుకైతే నువ్వు కొట్టుకునుడు ఎందుకైతే నిన్ను చెప్పినాక ఇంకా మాకు మానవం లేదు, మాకు బుద్ధి లేదు, మాకు సిగ్గు లేదా?
నాకేం తెలుసు ఉద్యోగం.
మేము ఇట్లారి లోపలికి రారి, మాకు అదే పనే, ఇక కొట్లాడుకునుడేనా?
బయటకు లొల్లి నత్తుంది అని
మేము పెసరగా కొట్టుకుంటున్నవే రామశంకర, మేము పెసరగా కొట్టుకుంటున్నవే రామశంకర, మీకు ఎట్లా చెప్తావు అంటావు ఇక?
మా పక్కింటి వాళ్ళు లొల్లి బాగా అవుతుంది చూసిరా అని నన్ను తోలేసారు.
రామశంకర పెసరగా కొట్టుకుంటున్నవే, మాకు సిగ్గు లేదు మానవులు అనే మంచిగా ఉందా ఇక?
అన్నవా అన్న పెసరిగా కొట్టుకుంటున్నాను.
అదే నువ్వు పని చేసేది కాదు మంచి.
ఇదంతా నేనే కొట్టినా మీ అక్క కొట్టింది అనుకుంటున్నావు ఎట్లా? ఇదంతా నేనే కొట్టినా మీ అక్క కొట్టింది అనుకుంటున్నావు ఎట్లా? ఆగో నువ్వు గీ చెమట చూడు,
ఎప్పుడు బొట్టు కూడా అత్తలేదు. ఏం చెంపి
ఇగో రెండు దెబ్బలు కొడతా ఆడ కూర్చుంటుంది. ఇదంతా నేనే కొట్టినా, ఇదంతా నేనే కొట్టినా.
ఏ చెప్పు చెప్పు.
ఎగుర ఉన్న వాళ్ళు గట్లే ఉంటది.
వాళ్ళు పెసరగా కొట్టుకుంటారు, ఇక మనం కూడా అటుగా లొల్లి అవుతుందని మనం అంటున్నాం.
ఏమో మంచిగా ఉన్నారు పో, ఇంట్లో మాట బజార్కి ఎక్కి చూడు, మీరు మంచిగా ఉన్నారు, ముగ్గురు త్రిమూర్తులు లెక్క మంచిగా కలిసిరు పో. అరే పెసరగా కొట్టుకుంటే కూడా మమ్మల్ని ఇంట్లో వాళ్ళని బయట ఎత్తురా.
తలుపు వేసుకో.
సరే సరే అయితే పోరి, మంచిగా ఉందా ఇక?
ఆ ఏమైంది?
అయిపోయా. ఇప్పుడు పెసరగా కొట్టుకుంటే కూడా నలుగురికే పట్టి అచ్చిరి పొద్దు గింత లొల్లి పెట్టినందుకు నేను తాగచ్చిన పని చేస్తలేను అన్నందుకు అచ్చిరి పొద్దుగా చెప్పారు. పెసరగా కొట్టుకుంటే కూడా నలుగురికే పట్టి మళ్ళా కొట్లాడుకున్నావా కొట్లాడుకుంటున్నారు అని వచ్చే.
నువ్వు ప- నువ్వు పని చేస్తే ఇది అనుకుంటారా? నువ్వు పని చేస్తే ఇది అనుకుంటారా? ఉంటుందా?
అందుకే మనం లొల్లి పెట్టుకోవద్దు. ఇంట్లో కుండలు బయట ఎత్తేసుకున్నట్టు ఇప్పుడు ఆకిట్ల ఆకిట్ల నుంచి బజార్కి ఎక్కే, బజార్ నుంచి అంగడి దాకా పోతే ముచ్చట. నువ్వు చేసే కథలు గిట్లున్నాయి. నేను లండోన్న మోండోన్న అని నువ్వే అంటివి, ఆ కాపాడుకోపోతేవి, లొల్లి పెడితివి, ఎగబడి నన్నే కొడితివి, మళ్ళీ రారు రావు రారు అన్నో అన్నో నువ్వే మొత్తుకుంటివి. ఇప్పుడు నలుగురు వచ్చిరి, నలుగురు లోకాలు నిన్నట్టు అయిపోయాయి. నన్నే కొడితివి, నువ్వే మొత్తుకుంటివి, నన్నే కొడితివి, నువ్వే మొత్తుకుంటివి.
సరిపోయారు ఇద్దరూను.
ఓ నీ పని బాగా అవుతుంది. నీ శేషం గోంతనా? నీ శేషం గోంతనా?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఇంట్లో కుండలు బయట ఎత్తుకున్న ఎత్తేసుకున్నట్టు ఇప్పుడు వీటికి ఆకిట్ల ఆకిట్లు అంగట దాకా మంచిగా రమ్మని పలారమ్మని చవాటి
మళ్ళీ లేస్తాందా? నోరు లేస్తాందా? నువ్వు మంచోళ్ళు అయితే నేను ఎందుకు లొల్లి పెడతా? చెయ్యి చెయ్యి పని చెయ్యి. మొదలు పని చేసినాక ఇంటి మాట బయట ఎందుకు పడుతుంది?
జర చేస్తున్నా పోయే లొల్లి పెట్టకు పో, చేస్తున్నా పో.
ఆ?